మన మెగాస్టార్ నుంచి రాబోతున్న most awaited movie Vishwambhara. Bimbisara cinema director వశిష్ట ఇంకా చిరంజీవి కాంబినేషన్ లో సోషియో ఫ్యాంటసీ కాన్సెప్ట్ తో విశ్వంబర సినిమాకి ఇప్పటి వరకు తొంభై ఐదు శాతం షూటింగ్ అయితే కంప్లీట్ అయింది. సినిమా టీం అనుకున్న దానికన్నా ఈ సినిమా అవుట్పుట్ అద్భుతంగా వచ్చిందని మన తెలుగు సినిమా ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తోంది. బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు చాలా సార్లు పోస్ట్ పోన్ అయిన ఈ సినిమాని జులై నెలలో రిలీజ్ చేయబోతున్నట్లు ఈ సినిమా టీం రీసెంట్ గానే ఒక ఇంటర్వ్యూలో కన్ఫర్మ్ చేసింది. కానీ ఈ సినిమా టీం ఇప్పటి వరకు ఎటువంటి ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేయకపోవడంతో మరోసారి విశ్వంబర సినిమా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందని టాక్ అయితే వినిపిస్తోంది. విశ్వంబర సినిమా టీం ఇప్పటి వరకు తొంభై ఐదు శాతం షూటింగ్ అయితే కంప్లీట్ చేసింది. రీసెంట్ గానే ఈ సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ కూడా స్టార్ట్ అవ్వడంతో ఈ సినిమా ట్రైలర్ కట్ అద్భుతంగా వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో టాక్ అయితే వినిపిస్తోంది. రీసెంట్ గా రిలీజ్ అయిన టీజర్ లో షార్ట్స్ అన్ని కూడా ఫైనల్ షార్ట్స్ కాకపోవడంతో ఆడియన్స్ లో ఈ సినిమాలోని విఎఫ్ఎక్స్ వర్క్ పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరికొన్ని రోజుల్లో సినిమా నుండి మరో సాంగ్ అయితే రిలీజ్ కాబోతోంది. ఈసారి మాత్రం విశ్వంబర సినిమా టీం నుంచి ఒక మెలోడీ సాంగ్ అయితే వచ్చే అవకాశం ఉంది. త్రిష మరియు మెగాస్టార్ కాంబినేషన్ లో ఉండబోయే ఈ పాటని మరో వారం రోజుల్లో గ్రాండ్ గా రిలీజ్ చేయబోతోంది సినిమా టీం. సినీ వర్గాల సమాచారం ప్రకారం విశ్వంబర సినిమాలో సాంగ్స్ అయితే భారీగా హైలైట్ అయ్యే అవకాశం అయితే ఉందట. దిమ్మ తిరిగే ప్రెజెంటేషన్ తో పాటు బ్లాక్ బస్టర్ ఆల్బమ్స్ ని ఈ సినిమా టీం అయితే రెడీ చేసి ఉంచింది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ మూవీస్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.